మనకి ఒక రైతు అయితే తన ఫామ్ ఆయిల్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనకి ఆ ఫోటోలు పంపించడం జరిగింది. ఆ రైతు వచ్చేసి లక్ష్మారెడ్డి రైతు పేరు వచ్చేసి, అతను 6 ఎకరాల ఫామ్ ఆయిల్ వేశాడు. గ్రామం వచ్చేసి ఇటికాయలపల్లి, బచ్చన్నపేట మండలం, జనగామ డిస్టిక్. చెట్టు వయసు వచ్చేసి 4 నెలలు. అయితే వీళ్ళ ఫామ్ ఆయిల్లో ముక్కు పురుగు సమస్య ఎక్కువగా ఉందని రైతు మనకైతే ఫోటోలు తన సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు పంపించడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మనం ప్రతి చెట్టు పెట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు మనం ఈ ముక్కు పురుగు సమస్య అయితే విపరీతంగా ఉంటుంది. దానికి సంబంధించి మనం ఫస్ట్ ఏంటంటే మనం ఆ చెట్టు వేయగానే మోనోగా బావిస్టాన్ ఎందుకు కలపమంటున్నాం అంటే బావిస్టాను మనకి మువ్వ కుళ్ళుడు వస్తూ ఉంటుంది. కాబట్టి బావిస్టాను మోనో కాంబినేషన్లో మనం ప్రతి 20 రోజులకు ఒకసారి మనం ఆ పీకలో బాగా పీక తడిసే విధంగా మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు స్మెల్ రాని గుళికలు అవి మీరు పీకలో నెలకు ఒకసారి ఎకరానికి 1 కిలో చొప్పున మీరు వాడినట్టయితే 2 సంవత్సరాల వరకు మీరు ఇలా వాడినట్టయితే ఈ ముక్కు పురుగు సమస్య నుంచి మనం బయటపడే ఆస్కారం ఉంటుంది. చాలామంది ఏం చెప్తారంటే మీరు గుళికలు వాసన స్మెల్ వచ్చే గుళికలు, తర్వాత గబ్బు గోళీలు ఉంటాయి కదా, గబ్బు గోళీ అంటాం కదా, అవి ఆ స్మెల్ వచ్చే అవి రెండు కలిపి మూట కట్టి చెట్టు మొదట్లో పెట్టండి అంటారు. అంటే నేను ఫస్ట్లో అలానే చేశాను, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు మనకి, దానివల్ల ఎలాంటి సమస్య తీరలేదనమాట. తర్వాత మళ్ళీ నేను స్వతహాగా ఈ ప్రాక్టీస్ చేశాను అనమాట. మామూలుగా నెలకొకసారి గుళికలు పీకలు వేయటం, తర్వాత ఈ మోనో బావిస్టాను పీకలో కొట్టడం వల్ల మనకి ఆ 2 years వరకు స్టార్టింగ్లో మనకి 1-2 చెట్లు పోయినప్పుడు మనం ఏమంటే ఇది స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి మనం 2 years, కొంతమంది చిన్నగా ఉంటే 2.5 years 3 years వరకు కూడా దీన్ని వాడుకోవాల్సి వస్తుంది. చెట్లు పెద్దగా అయినాయి అనుకోండి మీరు ఆ తర్వాత వాడాల్సిన పని లేదు. 2 years మటుకైతే ఇది కంపల్సరీ వాడినట్టయితే మనం ఈ సమస్య నుంచి బయటపడతాం అనమాట. మనం వాడిన తర్వాత దాదాపుగా 2 సంవత్సరాల వరకు కూడా మనకి ఒక్క చెట్టు కూడా మనకి డ్యామేజ్ కాకుండా మనం అయితే కాపాడగలిగినాం అనమాట. మీరు అందుకనే ఇప్పుడు వేసుకునే లేత తోటలు వేస్తే ఎవరైనా ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా అంటే ఫస్ట్ మోనో బావిస్తాను వేయగానే ఒకసారి స్ప్రే చేయండి, తర్వాత గుళికలు మాత్రం పీకలు వేయండి. ఈ మోనో బావిస్టాన్ ఈ రెండు, బావిస్టాన్ అంటే కార్బన్ డైజం, వేరే రూపాల్లో కూడా మీకు అనేక రకాల దొరుకుతుంది. ఇక కార్బన్ డైజము మోనో ఈ రెండు కూడా మీరు కొంచెం లాంబ్డా కూడా కొట్టమంటున్నారు. ఆ లాంబ్డా అంటే మోనో దొరకని దగ్గర లాంబ్డా వాడుకోండి, ఎక్కువ మోనో వాడితే బెటర్, మంచి రిజల్ట్ అయితే మనకైతే కనిపించింది. మీరు ట్యాంకింగ్ కూడా ఒక అంటే 10 లీటర్స్కి 100 ml వేయండి మోనో. బావిస్టాన్ కూడా ఒక 25-30 గ్రామ్స్ అట్లా మీరు వాడుకోండి. దానివల్ల ఎక్కువ వాడినా తక్కువ వాడినా దానిలో నష్టం అయితే ఉండదు. మనకు రిజల్ట్ ఎక్కువ రావాలంటే మంచిగా డోస్ అయితే మంచిగా వేయండి. తర్వాత గుళికలు కూడా ఎకరానికి మీకు 1 కిలో సరిపోతుంది. ఇది అనమాట.